ఆరోగ్యఆసరా గురించే గమనించినట్లయితే ఆరోగ్యఆసరా పేదవాడికి వైద్యం చేయించడమే కాకుండా పేదవాడు ఆరోగ్య వైద్యం అయిపోయిన తర్వాత డాక్టర్లు ఇన్ని రోజుల పాటు పేదవాడు రెస్ట్ తీసుకోవాలి అని చెబితే ఆ రెస్ట్ తీసుకునే సమయంలో ఆ పేదవాడు ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో ఆ పేదవాడికి ఆ డాక్టర్లు ఇన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని సలహా ఇస్తే అన్ని రోజుల పాటు నెలకు ఐదు వేల రూపాయలు చొప్పున రెండు నెలలు అయితే పదివేల రూపాయలు ఆ పేదవాడి చేతుల్లో పెట్టి ఇంటికి పంపించే కార్యక్రమం జరుగుతూ ఉంది ఈరోజు ఆరోగ్యఆసరా ద్వారా. ఈ ఆరోగ్యఆసరా ద్వారా దాదాపుగా ఇరవై ఐదు లక్షల ఇరవై ఏడు వేల ఎనిమిది వందల డెబ్బై మందికి పదమూడు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఆరోగ్యఆసరా కింద కూడా మనం ఇవ్వడం జరిగింది. ఈరోజు గమనించినట్లయితే ఆరోగ్యశ్రీ కింద గతంలో ఎవరికైనా క్యాన్సర్ గానా ఇటువంటి భయానకమైన రోగం ఏదైనా వస్తే కేవలం ఐదు లక్షలు దాటితే ఇచ్చేది లేదు, ఐదు లక్షల రూపాయలు మాత్రమే అని కన్ఫైన్ చేసిన పరిస్థితుల్లో కీమోథెరపీ లాంటిది స్టార్ట్ చేసినా కూడా కేవలం రెండు డోసులకే మూడు డోసులకే ఐదు లక్షలు అయిపోయింది, ఇక మేము వైద్యం చేయలేము, ఆరోగ్యశ్రీ అయిపోయింది అని వెనక్కి పంపించే పరిస్థితిలో కేవలం చేశామంటే చేశామన్నట్టుగా ఇంటికి పంపించే పరిస్థితిలో మళ్ళీ ఆరు నెలల తర్వాత ఆ పేషెంట్కు మళ్ళీ రీలాప్స్ అయి మళ్ళీ రావడం, వైద్యం లేక ఆ పేదవాడు చనిపోవడం, పరిస్థితిని పూర్తిగా మారుస్తూ మనందరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్యాన్సర్కి ఎంత డబ్బులు ఖర్చైనా పర్వాలేదు, అన్లిమిటెడ్గా పూర్తిగా వైద్యం అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ బైలాటరల్ అంటే రెండు చెవులకు కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ ఇది చేయడానికి దాదాపుగా పన్నెండు లక్షల రూపాయలు అవుతుందనంటే అది కూడా ఆరోగ్యశ్రీ పరిధిలోకి తీసుకుని రావడం జరిగింది. Bone marrow transplantation, stem cell transplantation వ్యయం పదకొండు లక్షల రూపాయలు, అటువంటివన్నీ కూడా తీసుకుని రావడం జరిగింది.